Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక మంచి మ్యాజికల్ టిప్ అయితే కనుక చెప్తాను. ఇది 100% మీరు ఎవరు యూజ్ చేసిన లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇది వాడిన తర్వాత ఒకసారి మీ hair ఎలా ఉంది ఏంటని చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంతకుముందు జుట్టుకి ఇది వాడిన తర్వాత జుట్టుకి ఎంత డిఫరెంట్ ఉంది అనేది, డాండ్రఫ్ కానీ అలాంటివి ఏమైనా ఉన్నా సరే మొత్తం పోతాయి. అలాగే ఏంటంటే జుట్టు కూడా చాలా చాలా నల్లగా అవుతుందన్నమాట. ఈ రోజుల్లో చాలామంది తెల్ల జుట్టు సమస్యతో బాధపడే వాళ్ళు దీన్ని యూజ్ చేయడం వల్ల జుట్టు అనేది చాలా చాలా నల్లగా మారుతుంది. మనం ఇందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన hair గ్రోత్ని చక్కగా పెంచడానికి, అలాగే తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి, అలాగే ఏంటంటే డాండ్రఫ్ కానీ ఇలాంటివి ఏమీ లేకోకుండా hair అనేది సిల్కీగా పెరగడానికి, అన్ని రకాలుగా hair హెల్తీగా ఉండడానికి అయితే కనుక ఈ చిన్న టిప్ అనేది 100% నిజంగా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా మీరైతే కనుక ట్రై చేసి చూడండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా దీనికోసం మీరు కావాల్సింది ఏంటంటే మందార పువ్వులు అనమాట. ఇవి మనకి మ్యాక్సిమం అందరిలో ఉండొచ్చు చెట్లు. మందార పూలు అనేవి మనకి ఎక్కువ రేట్ ఏం కాదు. అలాగే చాలా మంచిగా యూజ్ అవుతాయి hair కి అయితే కనుక. hair growth పెంచడానికి, hair నల్లగా మార్చడానికి, సిల్కీగా ఉండడానికి, డాండ్రఫ్ పోగొట్టడానికి అద్భుతంగా పనిచేస్తాయి. ఇందులో మనకి ఎటువంటి కెమికల్స్ కూడా ఉండవు. ఇదివరకటి రోజుల్లో మన తాతల అమ్మమ్మలు కూడా ఏంటంటే ఇలాంటి మందార పువ్వులు ఇలాంటివి యూజ్ చేస్తే వాళ్ళ hair అనేది అంత బాగుందన్నమాట. కాబట్టి నేనైతే మెయిన్గా మందార పువ్వుల్ని ఎక్కువగా hair కి అయితే కనుక యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. నాకు తెలిసిన వాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారు, వాళ్ళ hair కూడా చాలా చాలా బాగుంది. కాబట్టి మీకు ఇదైతే కనుక యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రమే మీకు ఈ వీడియో చేస్తాను. కాబట్టి తప్పకుండా ఇందులో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మీరు 100% ట్రై చేయండి, ఏది కూడా స్కిప్ చేయొద్దు. మందార పువ్వులను అయితే కనుక శుభ్రంగా కడిగిన తర్వాత దుమ్ము ధూళి లేకుండా చూసుకొని ఒక గిన్నెలోకి అయితే కనుక తీసుకోండి. తర్వాత మనకు కావాల్సినవి ఏంటంటే మందార ఆకులు. మందార ఆకులను కూడా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మందార ఆకులు కూడా hair గ్రోత్కి, అలాగే ముఖ్యంగా నల్ల జుట్టు సమస్య ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి, తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట మందార ఆకులు. అలాగే మందార ఆకులు యూజ్ చేయడం వల్ల hair growth కూడా చాలా బాగుంటుంది. hair లో ఉన్న ప్రతి సమస్య కూడా చాలా ఈజీగా పోగొట్టడానికైతే కనుక మనకి ఈ మందార ఆకులు అనేవి అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి మందార ఆకుల్ని మీరు ఈ విధంగా ఏం చేస్తారంటే శుభ్రంగా కడిగి చిన్న ముక్కలైనా సరే తీసుకొని ఈ విధంగా మీరు ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి బియ్యం అనమాట. మీరు ఏ రకం బియ్యం అయినా సరే తీసుకోవచ్చు, రేషన్ బియ్యం అయినా లేదనుకుంటే సన్న బియ్యం అయినా సరే, ఏ అయినా సరే మీరు బియ్యాన్ని అయితే కనుక తీసుకోవచ్చు. ఒక 2 స్పూన్ల వరకు బియ్యాన్ని కూడా శుభ్రంగా కడిగి తీసుకోండి.
మీరు ఏం చేస్తారంటే బియ్యం కూడా ముఖ్యంగా ఇది ఏంటంటే జుట్టు బాగా పెరగడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే చాలామంది hair గరుగ్గా ఉంటుంది, దాన్ని ఇష్టపడరు కదా. గరుగ్గా లేకుండా జుట్టు అనేది చక్కగా సిల్కీగా పెరిగేలా చేయడానికి అయితే కనుక 100% చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి ఈ బియ్యం అయితే బాగా పనిచేస్తాయి అన్నమాట. బియ్యం యూజ్ చేయడం వల్ల hair growth కూడా చాలా చాలా బాగుంటుంది. hair కావాల్సిన పోషకాలను అందించడానికి, hair సెల్స్ అనేవి మంచిగా ఉండడానికి కూడా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక ఈ బియ్యం అనేది బాగా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి బియ్యం అయితే కనుక 1 లేదా 2 స్పూన్ల వరకు ఈ విధంగా మీరు గిన్నెలోకి అయితే కనుక వేసేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది ఉసిరి అనమాట. ఉసిరి కూడా మీకు డ్రై ఆమ్లా ఉంటే డ్రై ఆమ్లా అయినా తీసుకోండి, లేదనుకుంటే ఈ విధంగా అయినా సరే తీసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ నా దగ్గర డ్రై ఆమ్లా లేదు కాబట్టి ఈ విధంగా ఆమ్లాని అయితే కనుక తీసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉసిరి అనేది మనకి ఇందులో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి hair కి కావాల్సిన జుట్టు చక్కగా తెల్లగా మార్చుకోకుండా hair అనేది నల్లబడడానికి, తెల్ల జుట్టు సమస్య లేకుండా ఉండడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి ఈ ఉసిరి అనేది బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే ఏంటంటే జుట్టు అనేది సిల్కీగా పెరుగుతుంది చక్కగా. అలాగే బట్టతల సమస్యను పోగొట్టడానికి అబ్బాయిల్లో, అలాగే లేడీస్లో కూడా నుదుటి దగ్గర చాలామందికి hair ఉండదు కదా, hair చక్కగా మంచిగా రావడానికి కూడా ఉసిరి అనేది అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఉసిరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే కనుక పోసేసుకోవాలి. పోసిన తర్వాత దీన్ని అయితే కనుక స్టవ్ మీద పెట్టేసుకొని బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఈ కలర్ వాటర్ కలర్ అనేది చేంజ్ అవ్వాలన్నమాట. ఒక మినిమం ఒక 5 మినిట్స్ అయినా సరే చేసుకోండి. దీన్ని ఈ టిప్ తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, మినిమం ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది అనమాట. అలాగే ఏంటంటే మనం ఇందులో యూజ్ చేస్తున్న ప్రతి ఇంగ్రీడియంట్స్ కూడా 100% చాలా చాలా మంచి రిజల్ట్ ఇచ్చేవి అనమాట. కాబట్టి మీరు ఏది కూడా స్కిప్ చేయొద్దు. అలాగే మీరు ఈ టిప్స్తో పాటు మీరు న్యాచురల్గా తీసుకునే ఫుడ్ కూడా మంచిగా ఉండాలి. అంటే ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ లేకుండా ఉన్న ఇంగ్రీడియంట్సే మీరు యూజ్ చేయండి hair కి ఏది యూజ్ చేసినా సరే. అలాగే ఏంటంటే hair కి యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చూసుకోండి, ఫుడ్ కూడా మంచిగా తీసుకోండి. అంటే మంచి హెల్తీ ఫుడ్ అనమాట. ఆకుకూరలు, కాయగూరలు ఎక్కువగా తినడం, అలాగే ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం, ఇలాంటివి చేయండి. తర్వాత ఏంటంటే hair కి ఖచ్చితంగా అలా వదిలేయకుండా ఇలా న్యాచురల్ ప్యాక్స్ అయితే కనుక కంపల్సరీ వేసుకుంటేనే hair హెల్తీగా ఉంటుందన్నమాట. లేదంటే hair కాలుష్యం వల్ల కానీ లేదంటే హెల్త్ సమస్యల వల్ల hair అనేది పాడైపోతూ ఉంటుంది. కాబట్టి 100% మీరు వదిలేయకుండా ఇలా టిప్స్ అయితే కనుక ఖచ్చితంగా పాటించండి. తర్వాత ఫిల్టర్ చేసుకుని ఓన్లీ వాటర్ మాత్రమే తీసుకోండి ఒక గిన్నెలోకి. తర్వాత ఒక 2-3 విటమిన్ ఈ ఆయిల్ కానీ లేదంటే కోకోనట్ ఆయిల్ అయినా సరే యాడ్ చేసుకోవాలి. నేనైతే కోకోనట్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మీకు విటమిన్ ఈ ఆయిల్ పడితే విటమిన్ ఈ ఆయిల్ యాడ్ చేసుకోండి. కోకోనట్ ఆయిల్ అనేది hair గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. hair నల్లగా, సిల్కీగా, ఒత్తుగా, పొడవుగా పెరిగేలా చేయడానికి మనకి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక కోకోనట్ ఆయిల్ పనిచేస్తుంది అనమాట. కాబట్టి కోకోనట్ ఆయిల్ అయితే కనుక మిక్స్ చేసేసుకొని బాగా ఈ విధంగా చేసుకోండి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఆముదం అనమాట. ఆముదాన్ని కూడా నేను 1 స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. ఆముదం కూడా hair గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. హెయిర్లో ఉన్న అన్ని రకాల సమస్యలు పోగొట్టడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకున్నాము. దీన్ని మీరు చక్కగా hair తలస్నానం చేసిన తర్వాత దీన్ని బాగా అప్లై చేసేసుకొని కుదురు నుంచి చివరి వరకు బాగా అప్లై చేసేసుకొని మినిమం 1-2 అవర్స్ ఉంచుకోవాలి. తర్వాత మంచి షాంపూతో కానీ కుంకుడుకాయలతో తలస్నానం చేసేయండి. ఈ టిప్ని వారానికి ఒక్కసారి మాత్రమే ట్రై చేస్తే మీకు 100% hair growth చాలా బాగుంటుంది. hair కూడా తల జుట్టుని నల్లగా మారుస్తుంది. అలాగే ఏంటంటే హెయిర్లో ఉన్న ప్రతి ఒక్క సమస్యని పోగొట్టడానికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ టిప్ అయితే కనుక 100% ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జుట్టు బాగా ఒత్తుగా పొడవుగా కావాలనుకున్న వాళ్ళు మినిమం 3 మంత్స్ అయినా సరే ఈ టిప్ ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.